13,000 రూపాయలు, 13,000, 13,000, 31, 32, 35, 35, 35, 35, 36, 36, 37, 37, 37, 37, 37, 38, 38. 13,800 రూపాయలు. 800 రూపాయలు, 800, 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 800. 13,800, 800 రూపాయలు, 800 రూపాయలు. 48 బస్తాలు. 38, 800 రూపాయలు, 800, 800, 800, 3800. 13,800, 13,800. 48 బస్తాలు. 850, 48 బస్తాలు. 850, 9 రూపాయలు, 9 రూపాయలు, 950, 950. 40 రూపాయలు. 14,000 రూపాయలు. ఏక్ దోడే పోరే. 14,000, 14,000, 14,000. 48 బస్తాలు, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,050 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50. 48 బస్తాలు. 41, 41, 41, 41. 41, 41, 41, 41, 41. 125, 125, 125, 125, 125, 125, 125, 125, 125. కొంచెం. 125, ఏక్ దోడే పోనే. ఓకేనా? ఏంటి? 125, ఏక్ దోడే పోనే.
అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని. మీరు చూస్తున్నారు Rythudesham YouTube channel. So ఈ రోజు వచ్చేసి మన మిర్చి రైతు మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు వచ్చేసి జెండా పాట 14,125 రూపాయలు పడ్డది. సో కొనుగోలు వచ్చేసి 13,500 నుంచి 13,800 వరకు నడుస్తుంది. సో మన Rythudesham యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.